హలో అండి అందరికీ, welcome back to our channel Yamuna vlogs. ఈరోజు మా బాబు Vedansh second birthday. మీరందరూ కూడా మా వేదాంశ్ని విష్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మా చెల్లి బర్త్డే కూడా ఈరోజే. హ్యాపీ బర్త్డే చిన్న, గాడ్ బ్లెస్ you. ఇంకా అందరం ఫ్రెష్ అయితే అయిపోయాం. ఎప్పుడో లేసాం సిక్స్కి, పిల్లలతో అవ్వలేదు. ఇప్పుడైతే టైం ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా దుర్గమ్మ గుడికి అయితే వెళ్తాము. పిల్లల్ని కూర్చొని వీడియో చేద్దామంటే వాళ్ళు ఇటు పరిగెడుతున్నారు అటు పరిగెడుతున్నారు, అస్సలు తీయనివ్వట్లేదు కూడా. ఇంకా మా హస్బెండ్ బయటికి తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు నేనైతే వీడియో చేస్తున్నాను. ఇంకా సెలబ్రేషన్స్ విషయానికి వస్తే మా పిల్లలు ఫస్ట్ బర్త్డేలు ఇద్దరివి చాలా గ్రాండ్గా చేసాము. ఇంకా ప్రతి ఇయర్ చేయాలంటే చేయలేం కదా, సో అందుకే సింపుల్గా మా ఫ్యామిలీ వరకే చేసుకుంటున్నాము. అది కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాం. ఇక్కడైతే మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ కదా, సరిపోదు. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చేస్తాం ఏంటనేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి డిసైడ్ అవ్వాలి. ప్రస్తుతానికైతే ఇదనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే గుడికి వెళ్తాం. దర్శనం అయితే చాలా బాగా అయింది అమ్మవారిది. ఇంకా క్రౌడ్ కూడా ఎక్కువగా ఏం లేదు, నార్మల్గానే ఉన్నారు జనం. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం ఇంటికి. ఈవినింగ్ డిన్నర్ ప్రిపరేషన్స్ జరుగుతుంది. దేనికైతే ఇది గోంగూర టమాటా, గోంగూర ఒలుస్తున్నా ఇప్పుడు.
మా వేదాంశ్ బర్త్డేకి నేను రాజమండ్రి నుండి వచ్చాను.
చాయ్ ఏం కాదు, ఆమెకి నలుగురు అన్నయ్యలు ఉన్నారు, రాఖీ కట్టడానికి వచ్చింది. వండమని బతిమలాడితే ఉండింది. ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతుంది, అందుకే తొందరగా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం అనమాట. ఏడింటికల్లా బయలుదేరిపోతుంది రాజమండ్రి.
మా పెద్దమ్మ చూడండి, ప్రసాదం పండించి రామవరపాడికి
రా
రావట్పడి నుంచి రావట్పడి నుంచి మా మనవడి బర్త్డే అని వచ్చా, ప్రసాదం పడి వచ్చాను, బస్సు దొరకలేదు, ఇప్పుడే వచ్చా.
బిర్యానీ వండడం కోసం వచ్చింది వాళ్ళ మనవడు బర్త్డేకి.
మా గంగత్త మా అదేంటి పని మానేసింది కాదు, హాలిడే పెట్టింది డ్యూటీకి మా వాడు పుట్టినరోజు అని. ఒకసారి ఫేస్ చూపించత్తా. టీచర్ అమ్మా. మా లేలా చూడండి, మా వాడు పుట్టినరోజు అని వాళ్ళ అన్నకి రాఖీ కట్టడానికి వెళ్ళి కట్టేసి ఎమ్మటే రిటర్న్ అయిపోయి వచ్చింది. లేకపోతే రెండు మూడు రోజులు ఉండి వచ్చేది పాపం.
జ్వరం వచ్చిందని చెప్పు.
మా ప్రణవికి జ్వరం వచ్చేసింది మా వేదాంశ్ పుట్టినరోజు ఏమో కానీ. వంటలు చేయడానికి వచ్చినందుకు టీలు పంచుతున్నా చూడండి.
తీయం.
ఇగో గంగత్త, నీకు ఎక్కువ తలనొప్పి కాబట్టి ఎక్కువ టీ ఎత్తున్నా. ఇగో త్రివేణి, రాజమండ్రి దాకా వెళ్ళాలి కదా, తలనొప్పి రాకుండా టీయ. అమ్మా నువ్వు రావట్పడి దాకా వెళ్ళాలి కదా అత్తయ్య, మీరు చెయ్యాలి కదా.
గాయత్రి, మా మా గాయత్రి రెస్ట్ తీసుకొని తీసుకొని అలసిపోయింది. అలసిపోయాను, ఇంకా లాస్ట్ లో నేను తాగుతున్నా చూడండి నేను ఎంత మంచిదా ఉన్నా అసలు.
ఎక్కువ మాట్లాడి మాట్లాడి అలిసిపోయిందని కొంచెం ఇచ్చాను టీయా.
ఏం కాదండి, మేము అందరం తాగ మిగిలిన టీ మాత్రమే ఇచ్చాం ఆవిడకి.
అబ్బా, ఇంకా చెప్తారేనండి.
Vedansh బర్త్డేకి నేను కష్టపడి బెలూన్ చూస్తున్నా.
అయ్యో అవునా, ఇంకో సన్నగా అయిపోతావేమో రాజమండ్రి వెళ్ళినప్పటికి బెలూన్స్ ఊది ఊది.
నాతో పాటు మా మాయ కూడా చేస్తున్నారు.
ఏ మాయా,
మేము ఇక్కడ ఎంత కష్టపడి చేస్తుంటే యమునత్తేమో వీడియో చేస్తుంది.
మరి నేను కూడా కష్టపడి వీడియో తీస్తున్నాను కదరా. మరి నేను కూడా కష్టపడి వీడియో తీస్తున్నాను కదా. మీ అమ్మ చూడు బ్యాగ్ సదిరేస్తుంది రాజమండ్రికి. ఉండొచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోతున్నారు? బర్త్డే ఇప్పుడే లేసాడు
అన్నా చిన్నాడు
ఈడు, ఇప్పుడే పడుకొని లేసాడు. హాయ్ చెప్పు నాన్న. గుడికి వెళ్ళొచ్చాక పడుకున్నాడు, ఇంక ఇప్పుడే లేసాడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ముఖ్యవరం చేశారు
ఆడే గీరేసుకుంటాడు, ఎవరు గీర అవసరం లేదు. హాయ్ చెప్పు, హాయ్. ఇదిగో చూడు, అటు చూడు, అటు చూడు,
Vedansh డెకరేషన్ చేయడం కోసం లేచావా?
కిందే వేయలేదు.
అదిగో
హాయ్.
అటు చూడు, అటు చూడు.
ప్యాంట్ ఎదురా?
ప్యాంట్ గాలేట్లేదని తీస్తాడు. మా అత్తేమో గారెలు వండుతుంది, మా అమ్మేమో బిర్యానీ వండుతుంది. ఈ పక్కనేమో కూర అవుతుంది. ఏం కూర అంటే
పన్నీర్ కూర.
పన్నీర్ మష్రూమ్. ఏమేమి ఐటమ్స్ అనేది మొత్తం అయిపోయాక చూపిస్తాను అనమాట. మా బాబు బర్త్డే సందర్భంగా ఏమేమి రెసిపీస్ చేసామో చూసేయండి. అలాగే వెజ్ అన్ని ఈరోజు కూడా మండే కదా, యాజ్ యూజువల్గా మా ఇంట్లో ఎవ్వరూ నాన్ వెజ్ తినరు, అందుకే ఫుల్ వెజ్. ఇంకా ఐటమ్స్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. వేడి వేడి బిర్యానీ, గారెలు, పన్నీర్ మష్రూమ్ కర్రీ, వేడి వేడి సేమియా పాయసం, టమాటా కొత్తిమీర పచ్చడి, అలాగే గోంగూర టమాటా. ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఏ హాయ్ చెప్పండి పప్పి, హాయ్ హాయ్.
లైటింగ్ ఇవ్వండి, లైటింగ్ ఇవ్వండి కొంచెం.
చిన్నాను లేవమ్మ.
ఏది బావగారు? బావగారు వాళ్ళ మీద కొట్టండి. పై ఒక్క నిమిషం ఆగండి.
ఏమన్నా కేక్ అంటే మరి మీ మామైంది.
తీసుకోండి ఎవరికైనా.
కేక్ రాలేదంటే పట్టుకున్నాను పట్టుకున్నాను.
ఏమి ఏమి ఏం కళ్ళజోడు తీస్తావు అత్త?
గొంతు కూడా
అత్త
టీచర్ అమ్మ కాస్త డాక్టర్ అమ్మైంది.
డాక్టర్ బాబు ఏడి?
టీవీ చేస్తున్నాడు.
ఏం సినిమా?
టీవీ చూస్తున్నాడు డాక్టర్ బాబు. డాక్టర్ బాబు సీరియల్ చూస్తున్నాడు.
డాక్టర్ బాబు అంట్లక్కలో ఉంటారు కానీ.
వంటలక్క మాడిసినక్క.
మరి వీళ్ళంటేనే కంటే వీళ్ళంటాను కానీ అందరూ
ఉన్నారు కదా.
సరే సరే.
అంతా అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే అందరం కలిపి చేయలేదండి. లీలా వాళ్ళేమో ప్రణవికి ఫీవర్ అని హాస్పిటల్కి తీసుకెళ్లారు. రాజమండ్రి వాళ్ళు రాజమండ్రి వెళ్ళిపోయారు. నేను, మా హస్బెండ్, మా చిన్నత్త, మా అమ్మ, గాయత్రి ఇంకా మేమైతే తింటున్నాం. మా చిన్నత్త ఉందంటే మాకు ఇంకా కడుపులో నొప్పి వచ్చేస్తుంది నవ్వలేక. ఎందుకంటే ఆమె కొంచెం కామెడీగా మాట్లాడుతుంది. ఆ చిన్న చిన్న వర్డ్స్నే నేను హైలైట్ చేసి ఇంకొంచెం కామెడీగా నవ్వుతూ ఉంటాం అనమాట. ఇంకా అలా మా Vedansh బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. బాయ్. మళ్ళీ హలో బాయ్. కిస్ పెట్టు. అయ్యో, లైక్ చేయండి అని చెప్పు చిన్న. లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పు నానా. సరే బాయ్ చెప్పు. Bye bye.